మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
sukravaram అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు. sukravaram రోజు లక్ష్మీదేవిని ఆరాధించటం వలన మీ ఇంటికి సంపద, వైభవము, పేరు ప్రతిష్టలు వస్తాయి. sukravaram రోజు కనకధారా స్తోత్రం పఠిస్తే డబ్బుకు లోటు రాదు. అదేవిధంగా sukravaram రోజు దాన ధర్మాలు చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహిస్తుంది. ఎల్లవేళలా ధనధాన్యాలతో సమృద్ధిగా ఉండేలాగా దీవిస్తుంది. sukravaram పూట సంధ్యా సమయంలో దీపం పెట్టే ఇంట్లో తాను ఉంటానని స్వయంగా లక్ష్మీదేవియే చెప్పింది. కాబట్టి ప్రతిరోజు దీపం పెట్టినా పెట్టకపోయినా sukravaram రోజు తప్పనిసరిగా ఇంట్లో దీపం పెడితే ఆ లక్ష్మీదేవి మీ ఇంట్లో కొలువు తీరి ఉంటుంది. ఇక ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ కష్టాలన్నీ కూడా పోవాలంటే sukravaram రోజు సాయంత్రం ఆరు తర్వాత దీనిని ఇల్లంతా తిప్పండి చాలు, క్షణంలో దరిద్రం పోతుంది. మీ ఇంట్లోని చెడంతా పోయి లక్ష్మీదేవి అనుగ్రహంతో మీరు కోటీశ్వరులుగా మారిపోతారు అని పండితులు చెప్తూ ఉన్నారు. మరి sukravaram రోజు దేనిని ఇల్లంతా తిప్పాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఒక ఊరికి ఉపకారం చేసిన బ్రహ్మరాక్షసుడి కథను విందాం. పూర్వం ఒక పెద్ద దండకారణ్యము ఉండేది. అది మహాదట్టమైన అడవి ప్రాంతము. కన్ను పొడుచుకున్న కానరానంత దట్టంగా వృక్షాలు తీగలు వ్యాపించి ఉన్నాయి. ఆ భీకరారణ్యంలో ఓ మర్రి చెట్టు ఉంది. దాన్ని ఆశ్రయించి ఎన్నో భూత ప్రేత పిశాచాలు ఉండేవి. అక్కడే ఓ బ్రహ్మరాక్షసుడు తన నివాసాన్ని ఏర్పరచుకున్నాడు. అడవిలో ఎన్నో ఔషధాలు విరజిల్లటం మూలానేమో వాటి గాలి సోకి సోకి ఆ బ్రహ్మరాక్షసుడికి కాలక్రమేణా తాను ఆ వికృత ఆకారం నుండి విముక్తి పొందాలనే సద్భావం కలిగింది. ఎవరైనా తనకు సన్మార్గం చూపే వాళ్ళుంటారేమో అని అన్వేషిస్తూ ఉంటే శాపగ్రస్తురాలైన ఓ పులి దైవవశాత్తు అటుగా వచ్చింది. ఆ శార్దూల రాజు కళ్ళల్లోని నిర్మాల్యాన్ని గమనించి ఆ బ్రహ్మరాక్షసుడిలా అన్నాడు. ఓ పులిరాజా, నా యందు దయ ఉంచి నాకీ జన్మ నుండి విముక్తి కలిగే మార్గం చెప్పగలవా అని అన్నాడు. దానికి పులి, పూర్వజన్మల దుష్కర్మలే ఈ వికృత జన్మలకు హేతువు. నీవు పూర్వజన్మలో సద్బ్రాహ్మణుడిగా పుట్టి నీకు వచ్చిన విద్యను ఎవ్వరికీ అందించకుండా, సమాజ శ్రేయస్సుకు వినియోగించకుండా నీ వద్దనే ఉంచుకున్నావు. ఆ దోషకారణముగా నీవిప్పుడు బ్రహ్మ రాక్షసుడివైనావు. ఏదైనా సత్కర్మ చేస్తే నీకు విముక్తి కలుగుతుంది అని ఆ పులి హితవు చెప్పింది.
ఆ సత్యభాషణములు విని ఆ బ్రహ్మరాక్షసుడు, జంతువే ఇంత జ్ఞానం ఎలా సంపాదించావు అని అడిగాడు. అప్పుడు పులి, నేను సద్గురువును దూషించటం వలన ఈ దేహం పొందాను. ఏదైనా సత్కార్యం చేద్దామని ఎంతో ప్రయత్నించాను. కానీ ఈ రూపాన్ని చూసి ఎవ్వరూ నా దగ్గరికైనా సరే రావటం లేదు. ఇప్పుడు నీవేదైనా సత్కర్మ చేస్తే ఆ పుణ్యంతో నీవు నీ చేత సత్కర్మ చేయించినందుకు నేను ఇద్దరం బయటపడతాము అని పులి అన్నది. సత్కర్మ చేయాలనే దృఢ సంకల్పంతో ఉన్న ఆ బ్రహ్మరాక్షసుడికి ఓ ఆగంతకుడు కనిపించాడు. తనను ఆ రూపంలో చూస్తే భయపడతానని ఓ సాధువు వేషంలో ఆ బాటసారి వద్దకు పోయి యోగక్షేమాలు విచారించాడు రాక్షసుడు. అప్పుడు ఆ మనిషి తన విచారాన్ని ఇలా వ్యక్తపరిచాడు. ఒక వంద వరహాలు కావాలి, ఎలా సంపాదిద్దామా అని ఆలోచిస్తూ ఉన్నాను అని చెప్పాడు. ఆ రత్నాలతో ఏమి చేస్తావు అని ఆతృతగా అడిగాడు బ్రహ్మరాక్షసుడు. దానికి ఆ ఆగంతకుడు రాజకుమారిని పెళ్లాడాలి అన్నాడు. పెళ్లికి రత్నాలు ఎందుకని బ్రహ్మరాక్షసుడు ప్రశ్నించగా, ఎక్కడో హిమవత్ పర్వతాల దగ్గర ఏవో రత్నాలు ఉన్నాయట, అవి తెస్తే గాని పెళ్లి చేయరట. ఈ దండకారణ్యంలో ఎందరో యోగులు బ్రహ్మరాక్షసులు ఉంటారని విని వాళ్ళ ద్వారా ఆ రత్నాలు సంపాదిద్దామని ఇక్కడికొచ్చాను అని బాటసారి చెప్పాడు. ఏ రాకుమారి అవంతి రాజకుమారా అని ప్రశ్నించిన బ్రహ్మరాక్షసునితో, అవును, నీకెలా తెలుసు అని అన్నాడు బాటసారి. అది వీరశుల్కం. వీరుని ధైర్య సాహసాలు వీరత్వం పరీక్షించడానికి ఆ నియమం. కానీ వారడిగినది యాభై రత్నాలే కదా అన్నాడు బ్రహ్మరాక్షసుడు. వాళ్ళకే మొత్తం ఇచ్చేస్తే మరి నా భార్యా పిల్లలకు కూడా కావాలి కదా అన్నాడు బాటసారి. ఆ మాటలు విన్న రాక్షసుడు ఒక భార్య ఉండగా మళ్ళీ వీడికి రాకుమారి కూడా కావాలా అని ఆశ్చర్యపోయాడు. ఓరి దుర్మార్గుడా, రాజ్యాన్ని రాజకుమారిని మోసగిద్దాం అనుకుంటున్నావా? నీలాంటి దేశద్రోహికి సహాయపడి నేనింకా పాపం మూట కట్టుకోలేను అని బ్రహ్మ రాక్షసుడిగా మారి అమాంతంగా ఆ బాటసారిని మృంగేశాడు. తక్షణమే పులిగా శాపం పొందిన శిష్యుడు నరరూపంలో ప్రత్యక్షమై, మిత్రమా, దుష్టుడైన దేశద్రోహిని సంహరించి రాజ్యాన్ని కాపాడిన నిన్ను నన్ను ఆ ధర్మదేవుడు కరుణించినాడు రా అన్నాడు. నూతన మిత్రునితో దివ్యలోకాలు చేరుకున్నాడు బ్రహ్మరాక్షసుడు. ఈ కథలోని నీతి ఏమిటి అంటే, దుష్కర్మలెన్నడూనూ చేయరాదు. నేర్చిన విద్య యొక్క సారమును ఎవ్వరికిని పంచకుండా బ్రహ్మ రాక్షసుడు సద్గురు దూషణ వలన శిష్యునికి దుఃఖములు తప్పలేదు. పరోపకారం యొక్క విలువ ఈ కథ మనకు తెలిపింది. కేవలం పరోపకారం ఒక్కటే తమను కాపాడగలదని తెలిపి బ్రహ్మరాక్షసుడు పులి దృఢ సంకల్పంతో సత్కార్యం చేయదలిచినారు. దేశద్రోహం చాలా పాపకార్యం. అట్టి దేశద్రోహిని సంహరించి బ్రహ్మరాక్షసుడు ఊరికి ఉపకారం చేశాడు. వీడియోలోకి వస్తే శుక్రవారం రోజు దీనిని ఇల్లంతా తిప్పితే చాలు, ఎన్ని ఘోర దరిద్రాలు ఉన్నా, ఎంత నెగిటివ్ ఎనర్జీ ఉన్నా పోతుందని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. మరి ఇల్లంతా ఏం తిప్పి చూపించాలంటే ధూపము చూపించాలి. ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీని, దరిద్రాన్ని తరిమి కొట్టాలంటే వారానికి ఒక్కసారి, అది కూడా లక్ష్మీదేవికి ఇష్టమైన రోజున శుక్రవారం రోజున సాయంత్రం ఆరు తర్వాత ఇంట్లో ఖచ్చితంగా ధూపం వేసి తీరాలి. ఆ ధూపం ఎలా వేయాలి అంటే, ముందు రోజు కొన్ని వేప ఆకులను, తులసి ఆకులను కోసి తెచ్చుకొని బాగా ఎండలో ఎండబెట్టి పొడిలాగా చేసి పెట్టుకోండి. శుక్రవారం రోజు సాయంత్రం గుగ్గిలము మరియు ఈ ఆకుల పొడిని కలిపి ధూపం వేయండి. ఈ ధూపాన్ని ఇల్లంతా చూపించండి. ధూపం వేసే ముందు డోర్సు, కిటికీలు అన్నీ మూసివేసి ధూపం వేయండి. వెంటనే అంటే రెండు నిమిషాల తర్వాత తలుపులు తీసేయండి. అప్పుడు ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా ఊపిరాడక వెళ్ళిపోతుంది. ఈ పదార్థాలను కలిపి మండించి ఇల్లంతా ప్రతి గదిలో ప్రతి మూల వేయాలి. శుక్రవారం సాయంత్రం ఇలా ధూపం వేస్తే ఎంత ఘోరమైన దరిద్రాలు ఉన్నా, అనారోగ్య సమస్యలు ఉన్నా అవన్నీ తొలగిపోతాయి. క్షణాల్లో నెగిటివ్ ఎనర్జీ మీ ఇంటిని వదిలి పారిపోతుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీరు కోటీశ్వరులుగా మారిపోతారు అని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. కాబట్టి శుక్రవారం రోజు మీరు కూడా సాయంత్రం ఈ విధంగా ధూపం వేసి లక్ష్మీదేవి అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలను పొంది సంతోషంగా జీవించండి. శుక్రవారం అనేది లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు. ఈరోజు కొన్ని పొరపాట్లు ముఖ్యంగా ఆడవాళ్ళు చేయకూడదని పురాణాలు చెప్తూ ఉన్నాయి. ముఖ్యంగా దీపం వెలిగించే సమయంలో కొన్ని పొరపాట్లను ముఖ్యంగా స్త్రీలు చేయకూడదని మన పురాణాలు పెద్దలు కూడా చెప్తూ ఉన్నారు. శుక్రవారం రోజు ఆడవారు బొట్టు పెట్టుకోవాలి, అందులోనూ కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. అసలు ఈరోజు బొట్టు లేకుండా స్త్రీలు భర్తకు కనిపించకూడదు. ముఖ్యంగా భర్త బయటకు వెళ్ళే సమయంలో బొట్టు లేని భార్య ఎదురు వస్తే ఆయన చేసే పనుల్లో మంచి జరగదు. కనుక స్త్రీలు శుక్రవారం పూట బొట్టు లేకుండా ఇంట్లో తిరగవద్దు. ఏదో ఒక బొట్టును ఖచ్చితంగా పెట్టుకోవాలి. అలాగే చాలామంది స్త్రీలు తప్పనిసరిగా శుక్రవారం వచ్చిందంటే దీపారాధన చేస్తారు. అలా పూజ గదిలో దీపం పెట్టేటప్పుడు కొంతమంది ఆడవాళ్ళు తెలియక దీపాన్ని నేల మీదే పెట్టేస్తూ ఉంటారు. కానీ అలా చేయకూడదు. దీపాన్ని ఒట్టి నేల మీద పెట్టకూడదు. చిన్న ముగ్గు వేసి ఆ ముగ్గు మీద పెట్టాలి. లేదా ఒక ఆకు మీద కానీ ప్లేటు మీద కానీ దీపం పెట్టాలి. అంటే మనం దీపం కుందెను దీపం వెలిగించిన తర్వాత ఎక్కడైతే పెడదాం అనుకుంటున్నామో అక్కడ చక్కగా పద్మ ముగ్గు వేయాలి. ఆ పద్మ ముగ్గు మీద ఆకు లేదా ఏదైనా ఇత్తడి ప్లేటు, స్టీల్ ప్లేట్ మాత్రం పెట్టకూడదు. ఏదైనా ఒక ప్లేటు పెట్టి లేదా ఒక ఆకును పెట్టి ఆ ఆకు మీద లేదా ఆ ప్లేట్లో దీపాన్ని ఉంచి అప్పుడు మనం దీపాన్ని వెలిగించాలి. అప్పుడే మనకు లక్ష్మీ కటాక్షం కలుగుతుంది.
అప్పుడే మీరు చేసే దీపారాధనకు పూర్తి ఫలితం లభిస్తుంది. శుక్రవారం చీకటి పడిన తర్వాత అంటే సూర్యాస్తమయం అయిన తర్వాత మహిళలు జుట్టు విరబూసుకుని తిరగకూడదు. అలాగే శుభ్రం చేసే పనులన్నిటినీ కూడా సూర్యాస్తమయానికి ముందుగానే పూర్తి చేసుకోవాలి. ఎందుకంటే లక్ష్మీ అనుగ్రహం కలగాలంటే లేదా కావాలంటే ఆ తల్లికి నచ్చిన పనులు మాత్రమే చేయాలి. మరీ ముఖ్యంగా శుక్రవారం పూట ఆడవారు చేసే కొన్ని తప్పుల వలన లక్ష్మీదేవి ఇంటికి రాకుండా వెళ్ళిపోతుంది. శుక్రవారం సాయంత్రం పూట ఎవరైనా సరే ఇంటికి వచ్చి పాలు పెరుగు అడిగితే ఇవ్వవద్దు. పాలు పెరుగు లక్ష్మీదేవికి ప్రతీక కాబట్టి పాలు పెరుగును వేరే వారికి ఇవ్వటం వలన మీ ఇంట్లోని లక్ష్మీదేవిని మీరే స్వయంగా బయటికి పంపిన వారవుతారు. వంటింట్లో ఉండేది అన్నపూర్ణాదేవి అంటే లక్ష్మీదేవి కాబట్టి శుక్రవారం రాత్రి పడుకునే ముందు వంటగదిని గ్యాస్ పొయ్యిని శుభ్రపరచుకొని పడుకోవాలి. ఇలా చేయకపోతే ఆర్థిక కష్టాలన్నీ కూడా కొని తెచ్చుకున్నట్లే అవుతుంది. లక్ష్మీదేవి అలిగి ఇంట్లో నుండి బయటికి వెళ్ళిపోతుంది. అలాగే లక్ష్మీ అనుగ్రహం కోరుకునేవారు ఆడవారు జుట్టు విరబూసుకుని నిద్రించకూడదు. ఎందుకంటే ఇలా రాక్షసులు చేస్తారు కాబట్టి లక్ష్మీదేవికి ఇష్టం ఉండదు, అమ్మవారికి కోపం వస్తుంది. అదేవిధంగా శుక్రవారం రోజు స్త్రీలు ఇంట్లో వారితో లేదా ఇరుగు పొరుగు వారితో గొడవలు పడకూడదు. సమయం ఉన్నవారు వీలైనంత ఎక్కువగా లక్ష్మీదేవి ఆరాధన చేయాలి. శుక్రవారం పూట ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. శుక్రవారంతో గోర్లు, జుట్టు కత్తిరించటం వంటి పనులు చేయకూడదు. అదేవిధంగా స్త్రీలు శుక్రవారం పూట ఇంట్లోని బూజులు దులపకూడదు. ఈ పనిని వేరే రోజుల్లో చేసుకోవాలి, శుక్రవారం పూట మాత్రం చేయకూడదు. ఇలా శుక్రవారం రోజు ఈ నియమాలను పాటిస్తేనే లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. మీ ఆర్థిక సమస్యలు తీరుతాయి, ధనలాభం కలుగుతుంది. కాబట్టి స్త్రీలు శుక్రవారం రోజు ఈ పనులు చేయకుండా దీపారాధన విషయంలో కూడా తగు జాగ్రత్తలు తీసుకొని ఇప్పుడు మనం చెప్పుకున్న వాటిల్లో ఏ ఒక్క తప్పు కూడా చేయకుండా జాగ్రత్తగా ఉండండి. తప్పకుండా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.